చిత్తూరు జిల్లా కుప్పంలో ఆదివారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వైసీపీ నాయకులపై ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మండిపడ్డారు. ఎన్నికల కోడ్ అమలులో ఉండగా అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం ఎలా చేపడతారంటూ ప్రతిపక్ష నేత చంద్రబాబుపై అవాస్తవాలు ఎలా మాట్లాడతారు అంటూ, ఇందుకు గాను కుప్పం ఎన్నికల్లో అధికారులు ఆర్డీఓ గాని రిటర్నింగ్ అధికారి గాని ఎలా అనుమతి ఇస్తారు అంటూ కంచర్ల శ్రీకాంత్ మీడియాపై మీడియా సమావేశంలో ప్రశ్నించారు. వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే కుప్పంలోని గొడవలు, రౌడీయిజం, అరాచకాలు పెరిగాయంటూ కుప్పం ప్రశాంత వాతావరణాన్ని వైసీపీ నాయకులు చెడగొట్టారంటూ, రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు ప్రభుత్వంలోని రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని కేసులు నమోదయ్యాయి డేటాతో సహా చర్చకు వైసీపీ ఎమ్మెల్సీ భరత్ సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. చంద్రబాబు నాయుడు కుప్పం ప్రాంత ప్రశాంతతను ఎప్పుడు కోరుకుంటారని, కుప్పం ప్రశాంత ప్రాంతం ప్రశాంతత కొరకు పరితపిస్తారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే రౌడీయిజాన్ని ఉక్కు పాదంతో సహా తొక్కేశారని, సొంత పార్టీ టీడీపీ నాయకులు రౌడీయిజం చేసినా ఊరుకునేది లేదని వ్యాఖ్యలు వెల్లడించారు. ఈ పత్రికా సమావేశంలోని పట్టభద్రుల ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, డాక్టర్ సురేష్ బాబు, మనోహర్, రాజ్ కుమార్, డాక్టర్ వెంకటేష్ తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
భరత్ గారు, మాజీ జడ్పీ చైర్మన్ సుబ్రహ్మణ్య రెడ్డి గారు, వీళ్ళందరూ ఈరోజు నిరసన కార్యక్రమం చేశారు. నేను అది ఇప్పుడే మీడియాలో చూశాను. అసలు ఎలక్షన్ కోడ్ ఉండగా పర్మిషన్ ఉందా? ఒకటి అంబేద్కర్ విగ్రహం గారి దగ్గర నిరసన కార్యక్రమం చేయడానికి పర్మిషన్ ఉందా? నేను కుప్పం ఆర్డీఓ ఆర్ఓ గారిని కూడా మీడియా సంద మీడియా సాక్షిగా ప్రశ్నిస్తా ఉన్నాను. వాళ్ళు ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా? అలాగే ప్రతిపక్ష పార్టీల మీద ఆ విధంగా చంద్రబాబు గారి మీద ఆ విధంగా నిరసన కార్యక్రమం తెలి తెలిపేదానికి ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఒప్పుకుంటున్నాయి? వీటన్నిటి మీద కూడా ఇమ్మిడున్నాం. అట్లాగే భరత్ గారికి కూడా చెప్తున్నాం, తమ్ముడు భరత్, హత్యా రాజకీయాలు లేకపోతే గొడవలు, కొట్లాట్లు, కొట్టటాలు, కేసులు అటువంటి చరిత్ర మీది. ఎందుకంటే కుప్పం నియోజకవర్గంలో నేను ఇప్పుడు కూడా సవాల్ విసురుతున్నా, రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని కేసులు ఉన్నాయి పోలీస్ స్టేషన్లో డేటా తీద్దాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈరోజు ఇరవై నాలుగు వరకు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని కేసులు రిజిస్టర్ అయినాయో కూడా ఒక్కసారి డేటా తీస్తే ఎవరిది అరాచకమో ఎవరిది అక్రమో అనేది డేటాతో సహా తేలిపోతుందని తెలియజేస్తున్నాను. కావాల్సింటే ఆ సవాల్ స్వీకరించే మీకు దమ్ముంటే పోలీస్ స్టేషన్లో ఎస్పీ గారికి లెటర్ పెట్టి డేటా తీసుకొని మాట్లాడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీలాంటి ప్రశాంతమైన కుప్పాన్ని చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నారు. పోలీస్ స్టేషన్లు కానీ లేకపోతే కోర్టులతో కానీ పని లేనటువంటి జీవితం అనేది ప్రజలకు ఉండాలి అని చెప్పనేసి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పేవాళ్ళు. ఇదే సిద్ధాంతాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పాటిస్తూ వస్తున్నారు. మీలాగా ఈరోజు దౌర్జన్యాలు చేసి గంజాయి తీసుకొచ్చి యువతకి వాటి గంజాయిని అలవాటు చేసి వాళ్ళ ద్వారా దాడులు చేయించి అటువంటి సంస్కృతికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎంకరేజ్ చేయదు. మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభలో, రౌడీయిజాన్ని ఉక్కు పాదంతో తొక్కేస్తాను ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో అని చెప్పినేసి, మా పార్టీ వాళ్ళు ఎవరన్నా రౌడీయిజం చేయాలన్నా కూడా సహించేది లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారు అంటే. కాబట్టి ఇప్పటికైనా అనవసరమైన అసత్యమైన ప్రచారాలు మాటలు మానుకోవాలని తమ్ముడు భరత్కి నేను హితవు చెప్తున్నాను. వైఎస్ఆర్సీపీ శ్రేణులు, పార్టీ నాయకులు, మీరు మేము బటన్ నొక్కాం, డబ్బులు వేసాం, మాకు ప్రజాదరణ ఉందని చెప్తున్నారు కదా. ఎన్నికలు సజావుగా జరిగేటటువంటి వాతావరణంలో, ప్రశాంతకరమైన వాతావరణంలో ఎన్నికలు జరుపుకుందాం. మీ ప్రచారం మీరు చేసుకోండి, మా ప్రచారం మేము చేసుకుంటాం. ఎవరు ప్రజలు ఎవరిని గెలిపిస్తారో, ఎవరిని వాళ్ళు కావాలనుకుంటారో మే పదమూడు ఎన్నికలు జరుగుతాయి. జూన్ నాలుగో తారీఖు త్వరలోనే అందరి జీవితాలు ఏంటనేది తెలిసిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ ఏదైతే మీరు మాట్లాడుతున్న వాస్తవాలన్నింటినీ కూడా రేపు ప్రజలే ఎన్నికల్లో ఓటు రూపంలో తెలియజేస్తారని తెలియజేస్తూ, ఇటువంటి పనులు మానుకోవాలని హితవు చెప్తూ, తెలుగుదేశం పార్టీ లక్ష ఓట్ల మెజార్టీతో ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవుతున్నారు. ఎన్డీఏ కూటమి ఇక్కడ రాష్ట్రంలో, అక్కడ కేంద్రంలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని తెలియజేస్తున్నాం.